నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో బీజేపీ వికసిస్తున్నట్టుగా కనిపిస్తోంది, కమలం వికసిస్తోంది. అమిత్ షా టార్గెట్ తెలంగాణగా ఎప్పుడైతే తెలంగాణలో ఎంట్రీ ఇచ్చారో, మరోవైపు సౌత్లో ఖచ్చితంగా తెలంగాణ గేట్వేగా బీజేపీ భావించిందో, తాజాగా ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలను చూస్తూ ఉంటే స్పష్టంగా బీజేపీ దూకుడు తెలంగాణలో కొనసాగేటట్టుగానే కనిపిస్తోంది. ఇప్పటికే టీచర్ ఎమ్మెల్సీ స్థానాల్లో బీజేపీ అభ్యర్థి గెలుపొందడం, మరోవైపు ఇక్కడ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాల్లో కూడా కొంత త్రిముఖ పోటీ, కొంత గట్టి పోటీ ఇస్తున్నటువంటి క్రమం. సో ఇట్లాంటి సందర్భాల్లో ఒకవేళ బీజేపీ భవిష్యత్తులో అధికారం తనదే అంటూ కూడా కొంత కార్యాచరణతో ముందుకు వస్తున్నటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో ఏం జరగబోతుంది? ఇప్పటికే ఆర్ఎస్ఎస్ కొంత గ్రౌండ్ వర్క్ చేస్తోంది అనే ప్రచారం కూడా జరుగుతుంది. మాట్లాడదాం, మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులుగా ఉన్నటువంటి జకీర్ గారు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే రాజేష్.
సార్, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు చూస్తుంటే బీజేపీ దూకుడు కొనసాగుతున్నట్టు కనిపిస్తోంది. గత పార్లమెంట్ ఎన్నికలు కానీ, అంతకుముందు అసెంబ్లీ కానీ, తాజాగా ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ, అంతకుముందు మహబూబ్నగర్ సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీజేపీ ఘన విజయం సాధించింది. సో ఇవన్నీ చూసుకుంటే, బేరీజ్ వేసుకుంటే బీజేపీ భవిష్యత్తులో అధికారం దిశగా అడుగులు ఏమైనా పడుతున్నాయా? అమిత్ షా కానీ లేకుంటే అధినాయకత్వం టార్గెట్ తెలంగాణగా దూసుకొస్తున్నటువంటి సందర్భంగా ఏంటి వాళ్ళకు ఉన్నటువంటి పాజిటివ్స్ ఏంటి? ఎందుకు తెలంగాణలో గ్రౌండ్ చేంజ్ అవుతుంది? దీనికి వెనకాల ఏమన్నా బీఆర్ఎస్ పార్టీ ఉప్పందించడం ఏమన్నా కారణమా? ఎట్లా చూడాలి మొత్తం రాజకీయాన్ని?
ఇప్పుడు తెలంగాణలో అధికారంలోకి రావాలన్నది బీజేపీ ఆకాంక్ష. బీజేపీ ఆ దిశగా చాలా బలంగా పనిచేస్తుంది. అందులో ఎవరికి ఏ రకమైన సందేహం అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ సమస్య అంతా ఏంటంటే, ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ అంటే 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న ఒక ప్రాంతీయ పార్టీ ఎప్పుడైతే బలహీన పడుతూ వస్తుందో, లేదా ఆ పార్టీ పుంజుకోవడానికి సంబంధించిన ఒక ఏర్పాట్లు కానీ, పుంజుకునే విధమైన విషయాలేవి మనకు అంటే విజిబుల్గా కనిపించని కారణంగా ఆ స్పేస్ ఏదో దొరుకుతోంది బీజేపీకి. సో ఇప్పుడు నేను ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి టీచర్స్ ఎలక్షన్స్లో రెండిట్లో ఒకటి పిఆర్టీయు గెలుచుకుంటే, ఇంకొకటి ఇటు నార్త్ తెలంగాణ సైడు బీజేపీ గెలుచుకుంది.
బీజేపీ గెలుచుకుంది.
సో ఇక్కడ బీజేపీ అంటే కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ అండ్ మెదక్ అంటే ఆల్మోస్ట్ 42 అనుకుంటాను కాన్స్టిట్యున్సీస్, 40 కాన్స్టిట్యున్సీస్, 47 కాన్స్టిట్యున్సీస్ అనుకుందాం.
47.
సో 47 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్కు సంబంధించిన టీచర్స్ ఎన్నికల్లో రేపు అలాగే గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి రిజల్ట్ 1-2 డేస్లో.
అవును అవును.
సో ఇప్పుడు టీచర్స్ ఎలక్షన్స్లో బీజేపీ ఖాతా తెరవడం అనేది అది మామూలు విషయం కాదు. అయితే అక్కడ ఉన్న అడ్వాంటేజ్ ఏంటి? కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆ ప్రాంతాల నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. అట్లాగే మెదక్ నుంచి ఎంపీ రఘునందన్ రావు కూడా అక్కడ నుంచే రిప్రజెంట్ చేస్తున్నాడు. అంటే ఏదైతే టెరెన్ ఉందో ఈ మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, సో ఈ జిల్లాలకు సంబంధించి ఎంపీలు కూడా ఉన్నారు, మంత్రులు ఉన్నారు, అట్లాగే ఎమ్మెల్యేలు ఉన్నారు. 8 మంది ఎమ్మెల్యేలు I think 7 దాకా ఉన్నారు. ఇటువంటప్పుడు ఏంటంటే వాళ్ళు చాలా బలంగా పనిచేశారు.
ఈవెన్ బీజేఎల్పీ మహేష్ కుమార్ రెడ్డిది కూడా అక్కడే.
మహేశ్వర్ గారు అదే ఏమంటున్నాను, వీళ్ళు బీజేపీ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి సంబంధించిన సన్నాహాల్లో భాగంగానే ఏ ఎన్నిక వచ్చినా కూడా ఆ ఎన్నికల్లో మన బలం చూపెట్టాలి.
మహేశ్వర్ రెడ్డి.
మనం ఏదో రకంగా మనము ఆ ఎలక్షన్స్లో విజయం సాధించడం ద్వారా ప్రజల్లో మాకు Congress మధ్యనే పోటీ ఉందని చెప్పగలగాలి. సో బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఇది దాన్ని ఆల్మోస్ట్ న్యూట్రలైజ్ చేస్తున్నారు. ఇటు ఒకవైపు ఏమో Congress పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇంకోవైపు ఏమో బీజేపీ అగ్రనాయకత్వం ఢిల్లీలో ఉన్న అమిత్ షా వాళ్ళంతా కూడా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు ఎట్లా అధికారం రావాలి ఏంటి అనే దానికి సంబంధించి. సో ఇప్పుడు వాళ్ళకి కానీ Congress కు కానీ ఉన్న ఒక ప్రధానమైన ఎనిమి ఎవరంటే బీఆర్ఎస్. సో బీఆర్ఎస్ పార్టీని ఏదో రకంగా చిత్తు చేస్తే, బీఆర్ఎస్ పార్టీని ఎక్కడ కూడా నామరూపాలు లేకుండా చేస్తే, దాన్ని వీలైనంత వరకు నిర్వీర్యం చేసుకుంటూ పోతే ఇంకా ఆ స్పేస్ అనేది దొరుకుతుందని బీజేపీ బలంగా నమ్ముతుంది. అట్లాగే Congress కూడా ఏంటంటే రేవంత్ రెడ్డి చెప్పినట్లే ఆయన మాటల్లోనే చెప్పాలంటే మాకు నెక్స్ట్ ఎలక్షన్లో మాకు బీజేపీకి మధ్యన పోటీ ఉందని రేవంత్ రెడ్డి చెప్పాడు. అట్లాగే మాకు Congress కు మధ్యన పోటీ అని అమిత్ షా చెప్పాడు కోయంబత్తూరులో. సో దాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి అంటే బీఆర్ఎస్ అనేది లేదు, గ్రౌండ్లో లేదు అని చెప్పడానికి ప్రయత్నించారు. నిజంగానే గ్రౌండ్లో లేనట్టుగా వీళ్ళు కూడా ప్రవర్తిస్తున్నారు.
అవును
ఇప్పుడు 3 ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినప్పుడు శాసన మండలిలో ముగ్గురు సభ్యులకు సంబంధించిన ఎన్నిక వచ్చినప్పుడు ఒక 10 ఏళ్ల పాటు పరిపాలించిన ప్రాంతీయ పార్టీ ఎందుకు పోటీ చేయలేదనేది ప్రతి ఒక్కళ్ళు వేస్తున్న ప్రశ్న, ప్రతి ఒక్కరిని వేధిస్తున్న ప్రశ్న.
అవును
కానీ ఆ ప్రశ్నకు అధికారికంగా ఆ పార్టీ నుంచి ఏ రోజు కూడా ఒక స్టేట్మెంట్ రాలేదు. మీరు ఎప్పుడైనా చదివారేమో నాకు తెలియదు, నేనైతే చదవలేదు, నేనైతే చూడలేదు.
అవును
ఒక ప్రకటన, ఒక అంటే అఫీషియల్ స్టేట్మెంట్, మేము ఈ కారణాలతో పోటీ చేయడం లేదు, ఈ కారణాలతో మేము ఎలక్షన్స్కు దూరంగా ఉన్నాము, సమ్వాట్ ఏదో ఒకటి ఉండాలి కదా. ఒక రాజకీయ పార్టీ అన్నప్పుడు ఒక ఎన్నిక జరిగినప్పుడు ఏ ఎన్నిక కావచ్చు, మరి ఎమ్మెల్సీ ఎన్నికలే కాదు, రేపు లోకల్ బాడీస్ రాబోతున్నాయి, అట్లాగే గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. సో ఎన్నికల్లో పోటీ చేయడం వల్ల మీరు మీ బలం ఎంత ఉంది ఏంటనేది తెలుస్తుంది, నెంబర్ 1. నెంబర్ 2, మీరు ఒకవేళ బలహీన పడితే, మీరు బలహీనంగా ఉన్నట్టుగా రుజువు అయితే, అంటే అకార్డింగ్ టు రిజల్ట్స్, దాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించాలి. ఎనీ పార్టీ, అది ప్రాంతీయ పార్టీ రీజనల్ పార్టీ అని కాదు.
అవును
ఇక్కడ ఏం జరుగుతుంది, బీఆర్ఎస్ పార్టీ ఉత్తర తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ కంచుకోట అని క్లెయిమ్ చేసుకుంటూ వస్తుంది పార్టీ పుట్టినప్పటి నుంచి.
అవును.
ఇప్పుడు అదే ఉత్తర తెలంగాణ బీజేపీ వైపు మొగ్గు చూపడం అనేది అది మరి ఏ రకంగా బీఆర్ఎస్ పార్టీ సమర్థించుకుంటుందో తెలియదు.
కానీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కానీ లేదంటే కనుక ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ బీజేపీకి షిఫ్ట్ అయ్యింది కాబట్టే ఖచ్చితంగా అక్కడ ఘన విజయం సాధించింది అనుకోలేదు. ఎందుకంటే Congress పార్టీ ఆరోపణ పదే పదే అదే చేస్తుంది కాబట్టి.
కాదండి, ఇప్పుడు రేపు పొద్దున గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు కూడా బహుశా ఇలాగే వచ్చాయనుకుందాం. అప్పుడు ఏం జరుగుతుంది? సో 2 అంటే 3 ఎమ్మెల్సీల ఎన్నికల్లో 2 బీజేపీ పోయినట్టు అవుతుంది. ఒకవేళ అక్కడ
బీజేపీ టార్గెట్ కూడా అదే, ఖచ్చితంగా 2 కొట్టాలి అనేది బీజేపీ టార్గెట్.
అదే ఇటు ఏమో బీఆర్ఎస్ పోటీ చేయకపోవడం వలన ఒక వాక్యూమ్ ఏర్పడిపోయింది. ఆ వాక్యూమ్లో బీజేపీ కంప్లీట్గా దానికి ఉన్న అనేక శక్తులు ఉన్నాయి. బీజేపీకి తక్కువ ఆర్గాన్స్ ఉండవు.
అవును.
అనుబంధ సంఘాలు ఆర్ఎస్ఎస్ కావచ్చు, ఇంకా బజరంగ్ దళ్ వగైరా వగైరా సంస్థలన్నీ కూడా వాళ్ళు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. వాళ్ళు బలంగా పనిచేసి టీచర్స్ ఎమ్మెల్సీని గెలిపించుకున్నారు. సో దీంతో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నిజంగా ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇప్పుడు Congress పార్టీతో పోటీనా లేకుంటే బీజేపీతో పోటీనా, నెక్స్ట్ ఎలక్షన్స్లో బలాబలాలు ఎట్లా ఉండే అవకాశం ఉంది అనేది. అయితే ఒకటి ఇక్కడ మనం 1-2 ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలతో మొత్తంగా రాష్ట్ర రాజకీయాల్లో బీజేపీ కంప్లీట్గా పరుచుకుపోతుంది, అంటే కంప్లీట్గా దాన్ని పర్కులేట్ అవుతోంది. ఇంకా బీజేపీ బీఆర్ఎస్ను Congress కొట్టిపారేస్తుందని చెప్పడానికి లేదు. నెక్స్ట్ ఎలక్షన్స్ నాటి ఇంకో 3-3.5 ఏళ్ల తర్వాత జరిగే పరిణామాలు ఏమిటో, వచ్చే ఇష్యూస్ ఏమిటో మనం ఇప్పుడు అంచనా వేయడం కుదరదు. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకపోవడం అనేది బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి జరిగిన ఒక చారిత్రక తప్పిదం. కనుక దీన్ని బీఆర్ఎస్ పార్టీ ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇమ్మీడియట్గా వాళ్ళు ఒక రివ్యూ చేసుకోవాలి, సమీక్షించుకోవాలి, వాస్తవాలు గ్రహించాలి.
ఎస్.
మనకు పోటీ బీజేపీ వస్తుందా, రేపు Congress వస్తుందా, సో దేంతోనే మనం పోరాడాల్సి వస్తుంది. మనం కంచుకోటగా అనుకున్న ఈ టెరైన్లో అంటే ఉత్తర తెలంగాణ లాంటి ప్రాంతాల్లో బీజేపీ బలపడుతూ పోతే ఓవైపు సౌత్ తెలంగాణ అంటే నల్గొండ అండ్ ఖమ్మం, మహబూబ్ నగర్ వగైరా జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఆల్రెడీ మీకు Congress బ్లాక్స్గా ఉన్నాయి. అంటే Congress బలంగా ఉంది, పటిష్టంగా ఉన్నట్టు మనకు అసెంబ్లీ ఎలక్షన్స్లో ప్రూవ్ అయింది.
అవును. అవును.
అండ్ పార్లమెంట్ ఎలక్షన్స్లో అయితే బీఆర్ఎస్ పూర్తిగా 0, 8 సీట్స్ వీళ్ళు బీజేపీ గెలుచుకున్నారు, Congress 8 గెలుచుకుంది.
Congress 8.
ఇంకా మరి బీఆర్ఎస్ పార్టీ ఇటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కూడా పోటీ చేసి ప్రజల్లోకి వెళ్ళి టీచర్స్ కావచ్చు, గ్రాడ్యుయేట్స్ కావచ్చు, ఏదైనా సరే
కానీ వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీకి ప్రజల్లోకి వెళ్ళి ఇది మంచి అవకాశంగా తీసుకోవాల్సి ఉండే యాక్చువల్గా.
అదే ఏదో సంథింగ్ ఉందండి. బీఆర్ఎస్ బీజేపీ మధ్య ఏమైనా అండర్స్టాండింగ్ ఉందా అనే దానికి సంబంధించి రేవంత్ రెడ్డి ఆరోపణలు చేసినా మరొకరు ఆరోపణలు చేసినా కూడా దాల్మే కాలా అంటాం కదా మామూలుగా.
అవును.
అసలు మొత్తం సబ్ దాల్ కాల అన్నట్టు కాలా అన్నట్టు అంటే మొత్తం పప్పే నల్లగుంటే ఏం చేస్తాం అన్నట్టుగా అదేదో సంథింగ్ ఉంది నిజమే ఉన్నట్టుగా.
అవును.
అంటే అది ఆరోపణల విషయం మనం మాట్లాడుతున్నా కూడా ఏదో ఒక రకమైన బంధం లేకపోతే ఇట్లా కంప్లీట్గా అసలు ఎలక్షన్స్కు దూరంగా ఉండిపోవడం అనేది ఇది ఎవరికి అంతుపట్టని ఇష్యూగానే మారిపోయింది.
Thank you sir. So ఇది బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల్లో పోటీ చేయకపోవడం, ఖచ్చితంగా బీజేపీ పార్టీ గెలవటం, ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ చారిత్రాత్మక తప్పిదంగానే ఖచ్చితంగా చూడాలి. మరోవైపు స్పష్టంగా భవిష్యత్తులో ప్రత్యర్థి ఎవరు అంటే Congress తో ఎన్నికలా లేదంటే బీజేపీతో ఎన్నికలా బీఆర్ఎస్ పార్టీ డిసైడ్ చేసుకొని ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది అంటున్నారు జకీర్ గారు. సో మీరు కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ, Congress ఈ మూడుతో అసెంబ్లీ ఎన్నికలు కానీ తెలంగాణలో అధికారం బీజేపీకి సాధ్యమా? ఈ మూడు పార్టీల్లో ఎవరికి పోటాపోటీ ఉండే అవకాశం ఉంది? మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.